ఐడియా వీడియో.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. మీరు గత వారం ఐడియా వీడియోలు ఆనందంగా చేసి ఉంటారని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం ఏది బరువుగా మరియు ఏది తేలికైన వస్తువులు వేలాడతీసే కృత్యం మరియు అతిథిని గుర్తించే వర్క్‌షీట్ గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్‌షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. చేపనీలకు మహారాణి అనే బాలగేయం చూస్తూ విందాము మరియు అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయిద్దాం. చేప నీళ్లకు రాణి అట, నీరే తనకు ప్రాణమట, తాకామంటే భయపడుతుంది, బయటకు తీస్తే చనిపోతుంది, నీటిలో వేస్తే ఈదుతుంది, దానా వేస్తే తింటుంది. చేప నీళ్లకు రాణి అట, నీరే తనకు ప్రాణమట.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
మన ప్రపంచం రంగులతో నిండి ఉంది. రంగులు లేని మన జీవితం అసంపూర్ణం. పిల్లల చుట్టూ ఉన్న రంగురంగుల వస్తువుల నుండి మనం ఈ రంగులను గుర్తించేలా చేయవచ్చు. రండి, ఈ వీడియో సహాయంతో మనం ఏమి చేయగలమో చూద్దాము.
ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం, నలుపు. ఏవేవి నల్లగా ఉంటాయి? జుట్టు నల్లగా ఉంటుంది. నీ టీషర్ట్ కూడా నల్లగా ఉంది, అవునా?
అవును.
ఇప్పుడు నువ్వు చెప్పాలి.
ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం, నలుపు.
ఇప్పుడు పసుపు ఎక్కడ ఉందో చూపించు.
పసుపు.
ఇంకా నలుపు నలుపు ఎక్కడ ఉందో చూపించు. ఈ పువ్వులు ఏ రంగులో ఉన్నాయి?
తెలుపు,
ఈ పువ్వులు ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు.
ఈ ఆకులు ఏ రంగులో ఉన్నాయి?
ఇవి.
ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
కొన్ని పదాలను తీసుకొని వాటితో కార్డులను తయారు చేయండి. వాటిని ఒక సంచిలో లేదా గిన్నెలో ఉంచండి. మీ కళ్ళు మూసుకొని నాలుగు నుంచి ఐదు కార్డులను తీయండి. చిత్రంలో చూపిన విధంగా ఆ పదాల సహాయంతో ఆసక్తికరమైన కథను రూపొందించండి. సహాయం అవసరమైన తల్లులకు సహాయం చేయండి.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
చిత్రంలో చూపిన విధంగా కాగితంతో మొసలి నోటిని తయారు చేయండి. తక్కువ ఎక్కువ అనే వ్యత్యాసాన్ని పిల్లలకు తెలియచేయటం కోసం దీన్ని ఉపయోగించండి. ఎక్కువ వస్తువులు ఉన్న వైపు మొసలి నోటిని ఉంచండి. వస్తువులు మరియు సంఖ్యలతో ఈ ఆటను ఆడండి. మీకు ఇచ్చిన వస్తువులను జతపరచడం ఇంట్లో పిల్లలతో ఈ వర్క్షీట్ను పూర్తి చేయండి. పిల్లవాడు ఈ వర్క్‌షీట్ చేయటంలో ఆనందించాడా? మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. నేటితో ఈ కృత్యాలు ముగిశాయి. వచ్చే వారం మరిన్ని కృత్యాలతో మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు మీ పిల్లల పట్ల, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధన్యవాదములు.